హలో హలో ఐసిడిఎస్ పిల్లలు, అంగన్వాడీ పిల్లలు, పిల్లలు పిల్లలు నేను మీకు ఒక స్టోరీ చెప్తున్నాను. స్టోరీ పేరు పిల్లలు మ్యాజిక్ కుండ. అనండి అందరు ఒకసారి. Very good. ఇతను ఎవరు? ఇతను ఎవరు? Very good. రియన్స్ క్లాప్స్ కొట్టండి. ఇతను ఎవరని చెప్పాను? రాజు. మరి వీళ్ళిద్దరు ఎవరని చెప్పాను? బంటి కాదు, బంటు. బంటులు అంటే రాజుగారి ఏమి చెప్పినా కానీ ఆ పనిని తప్పకుండా వీళ్ళు చేస్తారు, బంటులు. పిల్లలు, ఈ రైతు పేరు శంకరయ్య. మీకు స్టోరీ చెప్తాను ఇప్పుడు. అనగనగా ఒక ఊర్లో శంకరయ్య అనే రైతు ఉండేవాడు. ఒకరోజు శంకరయ్య, ఇగో ఇక్కడ ఏముంది చూడండి, ఈమె ఏమని చెప్పాను? పొలం. పొలం పనికి. ఇగో ఇదేంటి పిల్లలు, ఎప్పుడైనా చూసిర్రా? పౌడర్. Very good. పౌడర్ని తీసుకొని ఈ శంకరయ్య అనే రైతు ఈ పొలంకు పౌడర్ని తీసుకొని వెళ్ళాడు. పౌడర్ని తీసుకొని వెళ్ళిండు కదా, పొలం పని చేసుకుంటూ ఉండంగా ఉండంగా దీనికి ఏదో అడ్డు తగిలింది. అడ్డు తగిలింది. ఏంటబ్బా, ఏంటో పావురకు అడ్డు తగులుతుంది అని దీన్ని ఏం చేసిండు? దవ్వుతుండు. Very good. దవ్వంగా శంకరయ్య దవ్వంగా ఇదేంటబ్బా అని చూసేసరికి ఒక పెద్ద కుండ కనిపించింది. చూసిర్రా పిల్లలు? ఇగో ఏం కనిపించింది? పెద్ద కుండ కనిపించింది. ఏంటబ్బా ఇది అని చూసేసరికి పెద్ద కుండ కనిపించింది అని తీసుకున్నాడు. తీసుకొని ఇక్కడ పెట్టుకొని మొత్తము గడ్డేమని ఉంటే దవ్వేసి దవ్వేసరికి బాగా అలసిపోయాడు. కాసేపు ఇక్కడేముంది? చెట్టు. ఈ చెట్టులో కాసేపు పడుకుందాం చెట్టు కింద అని ఈడ పడుకున్నాడు. ఈ దొరికిన మ్యాజిక్ కూడా నేను చేయాలని తన దగ్గర పెట్టుకొని తన దగ్గర ఉన్న పౌడర్ని ఇందులో వేసి హాయిగా శంకరయ్య నిద్రపోయాడు. చూసిరా పిల్లలు ఏం చేస్తుండు? పడుకున్నాడు. Very good. కాసేపటికి శంకరయ్యకు మెలకు వచ్చింది. లేచి చూసేవరకు ఇందులో ఒక పారేసిండు. ఏమిటబ్బా ఇన్ని పారలున్నాయి చూడండి, ఎన్ని వచ్చాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఒక్కటేస్తే ఇన్ని పారలు ఎలా వచ్చాయబ్బా అని చాలా ఆశ్చర్యంగా చూసిపోయాడు చూడాడు చూశాడు. చాలా ఆశ్చర్యంగా గురయ్యాడు. అబ్బా ఇది మ్యాజిక్ కుండ ఉన్నట్టుంది, అందుకే ఒకటేయగానే ఇన్ని పారలొచ్చాయి అని అనుకున్నాడు. తర్వాత అందులో ఏది వేసినా కానీ, ఇప్పుడు సపోజ్ ఒక మామిడి పండు ఉందనుకోండి, ఇదేంటి పిల్లలు? మామిడి పండు. శంకరయ్య ఇందులో వేశాడు. ఎన్నైతే అని గమనించాడు. ఒక మామిడి పండుకు పిల్లలు చూడండి ఎన్ని మామిడి పండ్లు వచ్చాయి ఇందుకెళ్ళి? చాలా మామిడి పండ్లు వచ్చేసాయి. తర్వాత తనకు ఆపిల్ తినబుద్ధి అయింది. తనకు పిల్లలు ఇదేంటిది? ఆపిల్ తినబుద్ధి అయిందట. ఒకసారి ఆపిల్ వేసి చూద్దామని ఆపిల్ వేశాడు ఈ మ్యాజిక్ కుండలో. పిల్లలు చూడండి ఎన్ని ఆపిల్ వచ్చాయో, చాలా ఆపిల్ వచ్చేసాయి. చూసిరా? అలా ఏదింత ఏది వేసినా కానీ ఒక్కటేస్తే పదంతలు అవుతుంది. గమనించిర్రా? గమనించినవా రితన్య? చూసినావా ఎన్ని వచ్చాయిరా ఆపిల్లు? చాలా వచ్చినాయి కదా. ఎన్ని వచ్చినాయి రమన్విత? Very good. అందులో ఏం వేసినా కానీ ఒకటి వేయగానే పదింతలు అయ్యేసరికి ఈ రైతు ఈ చాలా ధనవంతుడైపోయాడు. ఇవి పండ్లను తీసుకుపోయి బజార్కు వెళ్ళి అమ్ముకుంటే ఏమొస్తాయి పిల్లలు? ఏమొస్తాయి? డబ్బులు వస్తాయి. డబ్బులు సంపాదించి చాలా పెద్ద ధనవంతుడయ్యాడంట పిల్లలు. ఆ ఊరి ప్రజలకు ఈ శంకరయ్య తొందరగా ధనవంతుడెలయ్యాడని చాలా ఆశ్చర్యపోయారంట ఊరంతా. తర్వాత ఆ వార్త ఈ రాజువారికి కూడా తెలిసిందంట పిల్లలు. ఈ రాజుగారు ఏం చేసిండ్రంటే భటులను పిలిచిండంట.
ఈ రాజుగారు భటులను పిలిచి, అయ్యా చెప్పండి అయ్యా అంటే, శంకరయ్య అనే రైతు మన ఊర్లో చాలా ధనికుడుగా అయ్యాడంట. ఆ అతని ఇంట్లో ఒక మ్యాజిక్ కుండ ఉందని తెలిసింది, మీరు వెళ్ళి తన ఇంట్లో నుండి మ్యాజిక్ కుండను తీసుకురండి అని చెప్పారట. తర్వాత శంకరయ్య దగ్గరికి వెళ్ళి ఈ భటులు మ్యాజిక్ కుండను తీసుకొని ఎవరి దగ్గరకు వచ్చారు పిల్లలు? వెరీ గుడ్, నిశ్విక క్లాస్ కొట్టండి రియాన్స్కు. మహారాజు దగ్గరికి వచ్చారు. చూసిరా, మ్యాజిక్ కుండని ఇచ్చారు. ఇది నిజమా కాదా అని ఈ రాజువారు కూడా ఏం చేశారంటే ఒక పండుని ఇందులో వేశాడు. అప్పుడు ఆ కుండలో చాలా పండ్లు వచ్చాయి. చూసిరా పిల్లలు, గమనించిర్రా? ఇగో ఎన్ని పండ్లు వచ్చాయి, ఒక పండు వేస్తే చాలా పండ్లు వచ్చాయి. ఆ దృశ్యాన్ని చూసి, అంటే ఆ అద్భుతాన్ని చూసి రాజు చాలా ఆశ్చర్యపోయాడు, చాలా సంతోషించాడు. తన గ్రామంలోని ప్రజలకు కావలసిన పంట పండించుకోవడానికి అవసరమైన వస్తువులన్నీ ఆ రోజు నుండి ఈ మ్యాజిక్ కుండలో వేయసాగాడు. వేస్తే ఒకటి వేస్తే పదంతులుగా వచ్చిన వీటిని ప్రజలకందరికీ పంచాడు. ఏం చేశారు పిల్లలు? పంచాడు. అప్పుడు ఊర్లోని పేదలంతా మంచిగా మంచిగా ఒక స్థాయికి వచ్చారు. అంటే మంచిగా బ్రతకగలిగారు. తినడానికి ఆహారము, పండ్లు, ఉండడానికి ఇల్లు అన్నీ సమకూరాయి. అప్పుడు రాజుగారు, ఇది ఇది ఈ మ్యాజిక్ కుండ ఇక అవసరం లేదు, నా ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. అప్పుడు ఈ మ్యాజిక్ కుండతోటి మళ్ళా ప్రజలు బద్ధకంగా మారిపోతారు, నేను ఇలా అయినా ఇస్తే. ఇప్పుడు ఈ మ్యాజిక్ కుండతోటి పని తీరిపోయింది అని మళ్ళా భటులను పిలిచి ఈ మ్యాజిక్ కుండను భూమిలో పాతి పెట్టండి అని చెప్పాడు. అప్పుడు భటులు తీసుకుపోయి మ్యాజిక్ కుండను మళ్ళీ భూమిలో పాతి పెట్టారు పిల్లలు. ఆ రాజ్యంలోని ప్రజలందరూ చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు పిల్లలు. కథ బాగుందా పిల్లలు? ఏం పేరు కథ పేరు? Very good.